చెప్పు చిన్నమ్మ, చెప్పు నేను.
సిగ్గుగల్లా నీకు చెప్పి పాలు తెచ్చుకున్నది ఊళ్ళో వాళ్ళు చెప్పంటావా?
ఏమో నాకేం తెలుసు, నువ్వు చెప్తున్నావు నేను వింటున్నాను. ఎంత ఖర్చు అయిపోయింది అంటున్నావు, ఎంత ఖర్చు అయింది, ఎంత ఖర్చు పెట్టినా చెప్తే మాకు అది తెలుస్తుంది. నువ్వు ఎంత మాత్రం ఖర్చు పెడుతున్నావు అనేసి తెలియద్దు. నేను
నా మూతి లెక్క రా ఎత్తుకొని
కుటుంబాన్ని ఎంత సక్రంగా చేస్తున్నావు తెలుసుకోవద్దు మేము కూడా. పొదుపులో చేస్తున్నావా లేదా పోగొడుతున్నావా తెలియద్దా? నేనా చల్లమా, నువ్వు పొదుపుగా వాడుతున్నావా లేదని తెలియద్దా? ఏదైనా కానీ నువ్వు పొదుపుగానే చేస్తావు. నేను సినిమా కాపురమా చక్కగా చేస్తావా, పలచగా చేస్తావా? దేశ దేశం ఓ దేశ,
చెప్పు.
నువ్వు పొదుపుగా చేస్తావా పలచగా చేస్తావా? నేనా చక్కగా
నేను జల్సాలు చేస్తా.
జల్సాగా చేస్తావా? జల్సాల రానివి నువ్వా? జల్సాల రానివా? ఎందువల్ల ఆ విధంగా నువ్వు ఫస్ట్ నుంచి అంతేనా?
ఏమో మసాలా
బాగా జల్సా చేస్తున్నావు ఫస్ట్ నుంచే? ఆహా, నాకు జల్సా ఖర్చు పెట్టాను సినిమా.
పెడతానా?
ఏమే
పెడతానని చెప్తున్నానే, పెడతా.
అది పెడితే నేను సినిమా దొరకమని తిరుక్కోలేదు నువ్వు.
దొరకపలా.
ఏమే
నేను సంపాదించే దాన్ని కదా, నేను దొరకపలా.
నువ్వే అత్తగా చెల్లెమ్మే, నువ్వేం చెప్పినావు ఇప్పుడు?
నిన్ను దొరకపోవాలి. నేను బైక్లో కూర్చొని పెట్టుకొని, నేను బైక్ తోలకపోయినా కూడా ఒక మనిషి నన్ను పెట్టుకొని మధ్యలో నిన్ను కూర్చొని పెట్టుకొని
అట్లా కాదు, నువ్వేం చెప్పినావు? ఎందుకు కార్లు దొరుకుని పోయినా? నువ్వు జల్సా చేసేదానివి కదా, కార్లు దొరుకుని పోయి చిన్నమ్మే. జల్సాలు రానివి నువ్వా? చుట్టుకొని పోతావా?
దొరకపోతా.
ఎప్పుడు చిన్నమ్మి అడిగి అడిగి ముగుచుకున్నాను చిన్నమ్మి నేను. ఏం చిన్నమ్మి ఇటు వరకు ఉన్నావా? మొగుడికే కదా చిన్నమ్మి. ఎందుకు మొగుడికి ఖర్చు పెట్టరు చిన్నమ్మే? ఇంట్లో ఇల్లాలు మొగుడికి ఎందుకు ఖర్చు పెట్టరు?
మూడు ఖర్చు పెడుతుంది, బయట వాళ్ళకి ఖర్చు పెడుతుంది.
అవునా? అట్లయితే పర్లేదు చిన్నమ్మే, మీరు చాలా గొప్ప వాళ్ళు చిన్నమ్మే. చిన్నమ్మే నువ్వు చాలా గొప్పదాన్ని. ఎట్లా నువ్వు ఇంత శ్రీకృష్ణ పరమాత్ముడు కదా, ఏం పాన్పదే శేష పాన్ప మీద కొనుక్కున్నావు, అదే కొనుక్కున్నావు నువ్వు. ఆ వంశంలో పుట్టినావా?
పుట్టినాను
శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ విధంగా పడుకోడు కదా. నీ స్టైలు నీ వాళ్ళకు చూస్తే చూడ ఎంత స్టైల్గా పడుకున్నావా. సరిగ్గా నేను నీ గ్లామర్ రహస్యం చెప్పే,
మా తల్లే
ఎట్లా నీకు ఈ వయసులో నీకు ఇంత గ్లామర్ వచ్చింది?
నేనేం లేదు,
ఈ వయసులో నీకు ఎంత గ్లామర్ ఎట్లా వచ్చింది చిన్నమ్మే?
నాకు వచ్చిందిలే ఈ వయసులో.
ఈ వయసులో నీకు ఇంత గ్లామర్ ఎలా సాధ్యమైంది? ఈ వయసులో నీకు ఈ గ్లామర్ ఎలా వచ్చింది? ఈ వయసులో నీకు ఇంత గ్లామర్ ఎలా ఉంది అని ఎట్లా మెయింటైన్ చేస్తున్నావు?
నాకు వచ్చింది గ్లామరు.
ఎట్లా మెయింటైన్ చేస్తున్నావు అంత? ఏమాత్రం ఒక్కరు కూడా ఉండే తగ్గకుండా ఉన్నవే ఎట్లా?
చెప్పు నేనా. నీ గ్లామర్ సీక్రెట్ చెప్పేమే, ఎవరైనా తెలుసుకుంటారు నేను చూసా. చెప్పవా? ఏమి అందరు తెలిసిపోతే అందరూ అందంగా ఉండిపోతారు. మళ్ళా నేను చెప్పి మాట విన్నావు, నువ్వు చెప్పి మాట అనేసా?
ఆ? ఆ, ఆ,
అట్టేం కాదులే, నేనా నువ్వు చెప్పే మాట వింటాను కానీ అయినా నేను చెప్పే మాట వింటాను నేను, నువ్వు చెప్పే మాట వింటాను.
ఉమ్. అంటే ఏంది అదే?
ఏం సీక్రెట్ చెప్పలేదు నువ్వు నాకు.
యాం సీక్రెట్?
గ్లామర్, నీ యొక్క గ్లామర్ రహస్యం
యాం గ్లామరు? నా యొక్క గ్లామరు.
ఎట్లా ఉండవు ఈ వయసులో ఇంత గ్లామర్గా?
ఆ, ఉన్నాను నేను వయసులో.
నిజంగా మన ఊర్లో ఎవరైనా ఉన్నారు సార్ నిమ్మే ఈ
ఎవరు లేరు.
నీకన్నా అందగత్తి ఊరు నచ్చింది.
అందగత్తి ఏడున్నారా ఈ ఊర్లో?
లేరు.
లేదు, ఈ ఊర్లోనే పుట్ల ఇంకా అందగత్తి.
పుట్టతారేమో ఇంక మీట.
ఇంక మీట ఇయ్యాల పుట్ల.
ఎట్లా పుట్టినావు ఇంత పుట్టక, ఎంత చిన్నప్పటి నుంచి ఇంత పుట్టకలో అంత ఉదుపుగా, అంత ఇదిగా, హైటు వెయిటు, దాని తగిన చిన్న తలకాయ, దాని తగినట్టుగా మంచి చిన్న మనిషి, చిన్న చిన్న తలకాయి, పెద్ద ఆలోచనలు నీకు.
పొడుగు పొడుగు.
పొడుగెట్టనవు నిల్లే, పొడితే ఏమన్నది మనిషి.
ఆ, ఆ.
చూడు ఉయ్యాల్లో కూడా అంత స్టైల్గా అంత వయ్యారంగా కూర్చోని నువ్వు. ఏమారు ఎవరైనా వయ్యారంగా కూర్చోగలుగుతారా ఉయ్యాల కదా?
ఇదంతా కూర్చుంటారా? ఉయ్యాలంటే కూర్చుంటారా వీళ్ళు కదా, లేకుంటే
ఉయ్యాలు ఉండేవాళ్ళు కూడా అంత ఇదిగా కూర్చోలేరు. పెద్ద పెద్ద మంచి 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 ఉయ్యాలు ఉండేవాళ్ళు కూడా, పలకలు ఉండేవాళ్ళు కూడా, ఉయ్యాల పలకలు ఉంటాయి చూడు, అలా ఉండేవాళ్ళు కూడా కూర్చోలేరు. ఎంత సాధ్యం నీకు చిన్నప్పటి నుంచి అంతే?
ఆ ఉయ్యాల్లో కూర్చొని కూర్చొని అలవాటు అయిపోయా. ఈడ కొంచెం మళ్ళీ ఉయ్యాలు కూర్చో.
ఉయ్యాలు కొంచెం అలవాటు పోయినా మీ అమ్మ నీకోసం చీర కట్టైనా కాపం ఊపుంటుందేమో. ఈ కొమ్మకి ఆ కొమ్మకి కట్టేసి ఊపుంటుందేమో.
అప్పుడు అప్పుడు ఈ ఊర్లో లేవు నువ్వా?
నేను ఊర్లో ఉంటే మాత్రం నేను వచ్చి రోజు చూస్తుంటాను నన్ను, నువ్వు ఏం చేస్తున్నావు అనేసి. నాకు అదే పనే,
ఊగేది పోగండి ఉయ్యాల్లో.
నాకు అదే పనే. నేను నువ్వు ఎట్ట పోతున్నావు, ఎట్ట దాకుతున్నావు నేను చూస్తాను వచ్చా చెప్పేమే, నాకు అదే పనే. నీ మాట తీరు తెలుసుంటే నేను చేసుకుంటాను నిన్న.
అదే చేసుకుంటూ నువ్వు ఆడ సింగపూర్లో చేసుకుంటావు.
నీ ఆలోచన విధానం తెలుసుంటే చేసుకుంటాను నేనా?
సింగపూర్లో చేసుకొని వచ్చి ఉంటావు.
అంటే నీ యొక్క రేంజ్కి నాలో తోటి సరిపడని నాకు తెలియదా? నీ రేంజ్ ఎక్కడ, నా రేంజ్ ఎక్కడ చిన్నమ్మే? నీ గ్లామర్ ఎక్కడ, నా గ్లామర్ ఎక్కడ చిన్నమ్మే? నీ అంతస్తు ఎక్కడ, నా అంతస్తు చిన్నమ్మే? నీ అంతస్తుకి నా అంతస్తు సరితూగలుగుతాను నేనా?
పూర్తిగా ఉన్నానని అంతేలే.
పొట్టిగా ఉండేది కదా నేనా? పొట్టిగా అంత పొట్టిగా ఉండవా పొడుగ్గా ఉండవా కాదు కావాల్సింది.